Hi friends, welcome to VIVIKTHA COOKING. ఆ గణనాథునికి మూడవ రోజు ప్రసాదంగా పెట్టిన ఈ గులాబ్ జాముల రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని గులాబ్ జాముల మిక్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్తో చేసినా పర్వాలేదు. ఐదు కప్పుల గులాబ్ జాముల మిక్స్ని యాడ్ చేస్తున్నాను. గ్రామ్ వైజ్గా చెప్పాలి అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా పాలను యాడ్ చేసుకుంటూ గులాబ్ జాముల మిక్స్ని కలుపుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే వాటర్ని కూడా యూజ్ చేయవచ్చు. ఈ విధంగా ఐదారు నిమిషాల పాటు కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆరున్నర కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఐదు కప్పుల గులాబ్ జాముల మిక్స్కి ఆరున్నర కప్పుల షుగరు తక్కువ కాకుండా స్వీట్నెస్ అలానే ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ కప్ షుగర్కి ఫైవ్ కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ని కరగనిచ్చుకోవాలి. గులాబ్ జాములకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కెరని కరగనిచ్చుకోవాలి. ఈ విధంగా చక్కెర మొత్తం కరిగిన తర్వాత యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఈ షుగర్ సిరప్ని టూ మినిట్స్ మరిగించుకోవాలి. మీరు షుగర్ని కాస్త తక్కువగా తీసుకుంటే సిక్స్ are seven minutes పాటు ఈ విధంగా మరిగించుకొని స్టవ్ ఆపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జాముల మిక్స్ని మరొక త్రీ మినిట్స్ ఈ విధంగా బాగా ట్యాప్ చేస్తూ మిక్స్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఎటువంటి క్రాక్స్ రాకోకుండా చేతితో ఒకసారి ఈ విధంగా ఒత్తి రౌండ్గా చేసుకోవాలి. చూసారు కదా, ఎంత చక్కగా క్రాక్స్ రాకోకుండా ఎంత చక్కగా ఎంత రౌండ్గా వచ్చాయో. మనం కలుపుకునే సాఫ్ట్నెస్ను బట్టి ఈ గులాబ్ జాములు అనేవి చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని కూడా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టి ఆయిల్ను యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా గులాబ్ జాములను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా హీట్ అవ్వకోకుండా చూసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జాములను డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా గులాబ్ జాములను డీప్ ఫ్రై చేసుకుంటే లోపల మొత్తం కుక్ అవుతాయి. చక్కెర పాకంలో వేసినప్పుడు లోపల దాకా చక్కెర పాకం అనేది పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా వస్తాయి. హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే పైన మాత్రమే కాలి లోపల భాగం కాలకుండా పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న చక్కెర పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఎంత రౌండ్గా కొంచెం కూడా క్రాక్ లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. నేను చెప్పిన కొలతలతో ఎన్ని గులాబ్ జాములైనా ఇట్టే చేసేయవచ్చు. ఈ జ్యూసీ జ్యూసీగా లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ గులాబ్ జాములను మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, subscribe friends.